Welcome to my kitchen అండి. రేర్ అండ్ హెల్తీ వెజిటేబుల్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాము. నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళి నాకు ఎంతో ఇష్టమైన వెజిటేబుల్స్ కష్టమైనా కూడా తీసుకొచ్చానండి. రేట్లు కాస్త ఎక్కువగానే ఉన్నాయి, అయినా కూడా ఇవి రేర్గా దొరుకుతాయి కాబట్టి మార్కెట్కి సండే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. గుంటకల్లో సండే మార్కెట్ చాలా ఫేమస్ అని ఇంతకుముందే చెప్పాను కదండి. ఇది సాంబార్ ఆనియన్స్ అండి, కాల్ కేజీ ఫిఫ్టీ రూపీస్. ఇవి అరటికాయలండి, రా బనానా త్రీ తీసుకొచ్చాను. ఒకటి వేపుడు, ఒకటి కూర, ఒకటి అరటికాయ బజ్జీ. ఇది ఎగ్, ఇది ఎలిఫెంట్ గార్డ్ అండి, కందగడ్డ, క్యారెట్ కాల్ కేజీ, చామగడ్డలు ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. చామగడ్డలు కూడా చాలా హెల్త్కి మంచిది. ఇవి చాలామంది తినరు కానీ చాలా మంచిదండి హెల్త్కి. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ అన్నీ నేను వన్ బై వన్ మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చేయడానికి ముందు నేను టెర్రస్ మీదకి వెళ్ళినప్పుడు వాతావరణం ఉంటుంది. ఇది కూడా నేను వీడియో తీశాను. గాలి, పైన ఆకాశంలో పక్షులు ఈ విధంగా ఎగురుతూ ఉండడము, ఇవన్నీ నాకు చాలా నచ్చింది కాబట్టి వీడియో తీశాను. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ మా ఛానల్లో సెర్చ్ చేసి చూడండి. కామెంట్స్ కూడా, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా ఇవ్వండి. ఇవి మా చుట్టూ కొన్ని ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, చెట్లు అవన్నీ. ఇది నైట్.